సో ఫ్రెండ్స్, నర్సరీకి వచ్చేసాము. మంగమూరు నర్సరీ. ఆల్రెడీ ఈ నర్సరీని విజిట్ చేసాము మనము లాస్ట్ ఇయర్, అవతల ఇయర్ అనుకుంటాను. సో ఈ రోజు కూడా ఇవాళ వచ్చాం, అంటే సమ్మర్స్ తర్వాత మనం రీసెంట్ డేస్లో నర్సరీస్ అనేవి విజిట్ చేయడం జరిగింది. అండ్ ఈ రోజు కూడా విజిట్ చేసాము. ఇక్కడ ప్లాంట్స్ చూద్దాం. ఇక్కడైతే మందారం ప్లాంట్స్ చాలా మంచిగా ఉంటాయి. సో మందారం ప్లాంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఒక నర్సరీని లుక్ వేసేసుకుందాం, ప్లాంట్స్ ఏమేమి ఉన్నాయి అనేసి. మందారం ప్లాంట్స్ అనే కాకుండా చూసారా, ఇవి క్లస్టర్ ఫ్లేవర్స్లో ఒక టైప్. మన దగ్గర ఆల్రెడీ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి. ఇందులో వైట్ ఉంది, పింక్ ఉంది, ప్లస్ రెడ్ రెడ్ లేదండి, ఇది కూడా పింకే.
మాకు ఎప్పటి నుంచో నర్సు పెట్టి కానీ అంతే ఐదున్నర.
సో నెక్స్ట్ వచ్చేసి చావంచి. ఇప్పుడు సీజన్ కదండి, అన్ని వైలెట్ కలర్ ఉన్నాయి మొత్తం ఇక్కడంతా కూడా. కాస్ట్ ఏంటి ఎంత అనేది నేను ఏం అడగలేదు, జస్ట్ ఒక లుక్ మొత్తం టోటల్ నర్సరీ వేసేసుకుంటున్నాను. చూసారా, చావంచిలు కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక్క కలరే చూడండి ఎంత బాగుందో. అండ్ ఇవన్నీ కూడా గులాబీలు, న్యూ న్యూ చిగుర్లు వస్తున్నాయి. ఇదంతా ఈ ప్లాంట్స్ ఇవి. అండ్ గులాబీలు ఇక్కడ ఉన్నవన్నీ కూడా రెడ్ గులాబీలు. అండ్ మనం ఇండోర్ ప్లాంట్స్ దగ్గరకు వచ్చేసాము. అండ్ హ్యాంగింగ్ ప్లాంట్స్ బాగున్నాయి కదా.
ఈ ప్లాంట్స్ అన్నీ కూడా అండ్ టోటల్గా హ్యాంగర్లోనే పెట్టేశారు. ఎంత కలర్ఫుల్ ఉంది తెలుసా, చాలా బాగుంది. బట్ దీని కాస్ట్ ఎంతో ఎక్కువే ఉండి ఉంటుంది. అండ్ రీసెంట్ డేస్లో ఇది మనం చూడడం ఇప్పటి వరకు చూడలేదు ఈ ప్లాంట్, నేనైతే చూడలేదు. మీలో మీలో ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. బాగున్నాయి కదా, ఇదిగోండి ఇలా. అండ్ పాన్ చెట్టు ఇది, ఇక్కడ ఉన్నవన్నీ కూడా. స్నేక్ ప్లాంట్ అండ్ ఈ లీవ్స్ ప్లాంట్ బాగుంటది ఈ ప్లాంట్.
తెల్ల కొట్టి వచ్చా నేను చెప్తాను కదా, అమ్ముకుని కూడా ఏదో తెల్ల కొడితే అది వచ్చేస్తుంది. దాన్ని చేస్తాం. ఏమిటి చిన్నలే వస్తాయి.
చిన్న చెట్లు ఉన్నాయి.
నెక్స్ట్ మీరు ఈ ప్లాంట్స్ చూడొచ్చు. అండ్ ఈ మందారాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్. ఈ ప్లాంట్ మన దగ్గర ఉంది, మీరు చూసుకున్నట్లయితే. ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి. లుక్ వైజ్ కానివ్వండి, హెల్త్ వైజ్ కానివ్వండి, అంటే ఎదిగే హెల్దీ గ్రోత్నెస్. అండ్ జడే ప్లాంట్ మీరు చూడొచ్చు, చాలా చిన్న కుండీలో ఉంది. ఇది జస్ట్ స్టెమ్స్ తోనే మనం గ్రోత్ చేయొచ్చు అండి. ఒక్క చిన్న స్టెమ్ దొరికితే చాలు, చాలా ఈజీ ప్రాసెస్ లో గ్రోత్ చేసుకోవచ్చు జడే ప్లాంట్.
మీ ఇంటి దగ్గర తిరగబడుతుందమ్మా.
సో ఇది జడే ప్లాంట్. అండ్ వీటిలో కొన్ని పేర్లు నాకు తెలుసు, కొన్ని పేర్లు నాకు తెలియవు ప్లాంట్స్ అయితే. అండ్ ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇక్కడ అంతా కూడా మీరు చూడొచ్చు. అండ్ అవి చూడండి బాగున్నాయి కదా లీవ్స్. సో నూరు వరహాలు క్లస్టర్ ఫ్లవర్స్ ఇదంతా కూడా అదేనండి. ఇక్కడ ఈ ప్లాంట్.
ఈ ప్లాంట్ నేమ్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో మనం చిన్నప్పుడు ఈ ప్లాంట్స్ని పికాక్ ఈకలు ఉంటాయి కదా, నెమలీకలు, సో వాటికి ఫుడ్లా పెడతాము, గుర్తుందా మీకు? ఇలాంటివి కొన్ని కొన్ని నేచర్వి చూస్తే కొన్ని కొన్ని జ్ఞాపకాలు కూడా గుర్తుకొస్తాయి. సో ఈ ప్లాంట్ ఇది. అండ్
పిండి వచ్చేసిందాక మీకు అక్క సుగుందా? ఏ
సో వర్షం స్టార్ట్ అయింది.
మా ఫ్రెండ్స్ గోపురాలు కూడా అన్ని పోయారు అక్కడ.
మీ ఫ్రెండ్సా? <laughs> మీరు స్టార్ట్ చేయొచ్చు కదా, అందులో ఉన్నారా?
అందులో ఉన్నాం కదా. మా వైపు ఫుడ్ బ్లాగ్స్ కాక కరెక్ట్గా పని చేస్తాం.
ఆహా,
మా ఊరు భాషకి స్లాంగ్ గట్ట కరెక్ట్గా సెట్ అవ్వద్దు.
ఓకే.
మా స్లాంగ్ ఏంటంటే ఏముండవు అంటాం, మీరు గట్ట అలా అంటారు.
అవును, మీ స్లాంగ్ వేరే ఉంటది.
ఏముండవు వెళ్ళేప్పటికే వేరేలా ఉంటుంది. మా వైపు పెట్టిన వాళ్ళందరూ
ఓన్లీ ఫుడ్డా?
అలా ఏం లేదు లెక్క, ఇంకా ఎక్కడికి వెళ్తా అక్కడికి ఇంకా. మా ఊరిలో పెట్టి ఏం లేదక్క, మా ఊళ్ళో రెండు శాంసంగ్ అల్ట్రా ఫోన్లు ఉన్నాయి.
సో ఇక్కడ చూడొచ్చు.
అవి రెండు అన్నట్టుగా పెట్టి అయ్యాక బ్యాంక్ అకౌంట్లు గట్రా తర్వాత అడుగుతారు. అక్కడ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు అక్క మా ఊళ్ళోని, మా టెన్త్ బ్యాచ్.
సో ఇక్కడ చూసుకుంటే మీరా?
మా ఊర్లో మేము ముగ్గురు ఉంటాం.
ఆహా.
అంటే వాళ్ళ అన్నయ్య దుబాయ్లో ఉంటాడు, ఇంకా ఆడికి మొబైల్ కానీ
సో నెక్స్ట్ వచ్చేసి రెక్క మందారాలండి ఇక్కడ మొత్తం కూడా. సో అది ఒక ఫ్లేవర్ చెప్పారు, ఈ ప్లాంట్ స్మెల్ వస్తుందంట, చిన్న చిన్న వైట్ ఫ్లవర్స్ వస్తాయి, బాగా స్మెల్ వచ్చింది అని చెప్పారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ మొత్తం మందారం మొక్కలు.
సగం రూపాయలు తీరు మాట్లాడుకుంటారు. అంటే ఆయన ఏడు కదా మీకు అర్థం అంటే అది వేయరు అలా చేస్తే తొక్కేస్తారు మూడు వేలు
ఇదిగోండి మందారం ప్లాంట్ మొగ్గలు. మనము ప్రీవియస్ నర్సరీలో చూసుకుంటే అసలు మందారం ప్లాంట్స్ ఎక్కడా కూడా లేవు.
ఒక యాభై వస్తుంది,
ఇక్కడైతే కంపల్సరీ మనకి మందారం ప్లాంట్స్ అనేవి ఉండడం జరుగుతాయి
నలభై ఏడు వస్తాయి అంతే. ఆ వారు ఇందులో మనకి ఏముండదు.
అండ్ హెల్తీగా ఉంటాయి. మందారం ప్లాంట్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు.
మామూలు చెప్తున్నాక మనకి ఇందులో ఏంటంటే ఆ దున్నితేనే కానీ కొలతలు కానీ ఉంటుందని అంతేగాని మట్టి దానివల్ల కానీ ఉందా.
అండ్ ఇంకొక విషయం, ఇదేమి పెయిడ్ ప్రమోషన్ కాదండి.
ఇప్పుడు గోతం కొంటాం ఐదు రూపాయలు పెట్టి గోతం కొంటాం.
నేను మన ఛానల్లో నర్సరీ వీడియోస్ అన్నీ కూడా పెట్టడం జరుగుతుంది.
మీకని చెప్తున్నాను ఆడ ఏంటంటే.
నేనేమైతే ప్లాంట్స్ కొనడానికి